నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతులను అతిక్రమించి చేపట్టిన నిర్మాణాలను తప్పనిసరిగా కూల్చివేస్తామని కమీషనర్ వైవో నందన్ హెచ్చరించారు. నిబంధనలను ఉల్లంఘించి అదనంగా అంతస్తులను నిర్మించిన స్థానిక వెంకటరామపురం జేమ్స్ గార్డెన్ ప్రాంతంలోని మూడు భవనాలను కమిషనర్ ఆదేశాల మేరకు డెమాలేషన్ చేశారు. టౌన్ ప్లానింగ్ విభాగం సిబ్బంది బుధవారం డెమాలేషన్ చేశారు. అనుమతులను అతిక్రమించి చేపట్టిన అనధికారిక నిర్మాణాల తొలగింపుకు గతంలోనే నోటీసులు జారీ చేసి డెమాలేషన్ ఆర్డర్స్ను కూడా యజమానులకు అందజేశామని కమిషనర్ తెలిపారు. భవనాల యజమానులు కొంత గడువు కోరి స్వయంగా అనధికారిక నిర్మాణాలని తొలగించుకుంటామని ప్రకటించి నిర్దేశించిన సమయానికి తొలగించకపోవడంతో టౌన్ ప్లానింగ్ విభాగం ఆధ్వర్యంలో అదనపు అంతస్తుల నిర్మాణాలు తొలగించే ప్రక్రియను చేపట్టామని కమిషనర్ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతులను అతిక్రమించి చేపట్టిన నిర్మాణాలను తప్పనిసరిగా కూల్చివేస్తామని కమిషనర్ వైవో నందన్ హెచ్చరించారు. నిబంధనలను ఉల్లంఘించి అదనంగా అంతస్తులను నిర్మించిన స్థానిక వెంకటరామపురం జేమ్స్ గార్డెన్ ప్రాంతంలోని మూడు భవనాలను కమిషనర్ ఆదేశాల మేరకు డెమాలేషన్ చేశారు. టౌన్ ప్లానింగ్ విభాగం సిబ్బంది బుధవారం డెమాలేషన్ చేశారు. అనుమతులను అతిక్రమించి చేపట్టిన అనధికారిక నిర్మాణాల తొలగింపుకు గతంలోనే నోటీసులు జారీ చేసి డెమాలేషన్ ఆర్డర్స్ను కూడా యజమానులకు అందజేశామని కమిషనర్ తెలిపారు. భవనాల యజమానులు కొంత గడువు కోరి స్వయంగా అనధికారిక నిర్మాణాలని తొలగించుకుంటామని ప్రకటించి నిర్దేశించిన సమయానికి తొలగించకపోవడంతో టౌన్ ప్లానింగ్ విభాగం ఆధ్వర్యంలో అదనపు అంతస్తుల నిర్మాణాలు తొలగించే ప్రక్రియను చేపట్టామని కమిషనర్ తెలిపారు.